खैरमकदम करता हूं और ये उम्मीद करता हूं कि चार मीनार के चार मीनार जो मशहूर हैं हिंदू, मुस्लिम, सिख, ईसाई के तौर पे।
తెలంగాణ రాష్ట్ర లైబ్రరీ చైర్మన్ రియాజ్ భాయ్ గారికి, కార్యక్రమ నిర్వాహకులు, ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేసినటువంటి వ్యక్తులు, ఈ ప్రాంత సీనియర్ నాయకులు, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి రాజ్యసభ సభ్యులు సోదరు అనిల్ గారు, పెద్దలు, మా అందరికీ ఎన్ఎస్యూఐ నాయకులు ఎప్పటి నుంచి అనేకంగా మార్గదర్శకత్వం ఇచ్చినటువంటి నాగేంద్రన్న గారు, శాసన మండలి సభ్యుడు ఆమీర్ అలీ ఖాన్ గారు, ప్రదేశ్ కాంగ్రెస్ ఈ ప్రాంత ఇన్ఛార్జ్ వరలక్ష్మి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆ కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, ఈ ప్రాంత పాత నగర ప్రజానికానికి అందరికీ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి నేటికి ఒక సంవత్సరం మూడో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాడు ఫలితాలు వచ్చినప్పటికీ ఏడో తేదీ నాడు లాల్ బహదూర్ స్టేడియం సాక్షిగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, మేమంతా మంత్రులంగా తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజాపాలన ఏర్పడ్డది. ఒకవైపు లాల్ బహదూర్ స్టేడియంలో ప్రమాణం చేస్తూనే ముళ్ళ కంచెల బందీలైనటువంటి ప్రగతి భవన్ కంచెలు తెప్పి ప్రజాస్వామ్యానికి బలహీన వర్గాలకు పేరున్నటువంటి జ్యోతిబా పూలే పేరు పెట్టుకొని ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో ఒక సంవత్సర పరిపాలన ముగించుకున్నాం. ఒక సంవత్సరం ప్రజాపాలన విజయోత్సవాలు అయితే ఉన్నాయి. ప్రతిపక్షాలు ఇవ్వలేదు, వీడియో ప్రజెంటేషన్ చేస్తూ ప్రభుత్వ వైఫల్యాలను చూపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. స్వాగతం, ప్రతిపక్షాలుగా బాధ్యత ఉన్నది. మీరు మీ యొక్క బాధ్యతను సక్రమంగా నిర్వహించండి. తెలంగాణ అభివృద్ధికి మీ సలహా సూచనలు కూడా తీసుకుంటాం. కానీ నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వాన్ని నెలకి పిల్లి శాపనార్థాలు పెడుతూ కూలిపోతుంది, ప్రభుత్వాన్ని నిలువనీయం, ప్రభుత్వాన్ని నడవనీయం, మేము చెప్పినట్టే వినాలి, మేము చెప్తే ఏం చెప్తుంది అని ఇంకా అధికారంలో ఉన్నాం అనుకొని శాసించే రీతిలో చేస్తే అది ప్రజాస్వామ్య ప్రభుత్వంలో నడవదు. ప్రజలు ఒక సంక్షేమం కొరకు పనిచేసే ప్రభుత్వం అనే మాట మనం చేస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లో తెలంగాణ అక్క చెల్లెలందరికీ ఉచితంగా బస్ సౌకర్యాన్ని కలగజేసినాం. ఇలా నూట పదహారు కోట్ల మంది అక్క చెల్లెళ్ళు తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వేల కోట్ల విలువ ప్రయాణాన్ని వాడుకున్నారు. ఐదు లక్షల నుంచి పది లక్షల ఆరోగ్యశ్రీ, దాని తదుపరి గతంలో పేదలకు కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితి ఉంటే మీటర్లు గుంజుకపోయినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు రాష్ట్రంలో అరవై, డెబ్బై, ఎనభై గ్రామీణ శాతాలలో రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ వాడుకుంటున్నారు, ఐదు వందల గ్యాస్ సిలిండర్ తీసుకుంటున్నారు. గతంలో ఒక లక్ష రూపాయలు రుణమాఫీ చేయాలంటే ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడ్డటువంటి గత ప్రభుత్వ పరిస్థితి నుంచి మాట ప్రకారంగా రెండు లక్షలు రైతాంగానికి రుణమాఫీ ప్రభుత్వం ఏర్పడ్డ ఎనిమిది తొమ్మిది నెలల్లో చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వంది. ఇది మీ అందరి ఆశీర్వాదంతో మాత్రమే సాధ్యమైందనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
అనిల్ యాదవ్ గారికి కూడా స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రజాపాలన ఉత్సవాలు జరుపుతున్న సం- అయినప్పటికీ చారిత్రాత్మకమైనటువంటి చార్మినార్లో జరిపితే భారతదేశానికే ఒక సంకేతం పోతుంది. ఒక హిస్టారికల్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి విశాలమైనటువంటి ఈ భారతదేశంలో
किया है। लेकिन आज हमारी सरकार, जैसे राहुल गांधी ने बताया कि, कि जिसकी जितनी हिस्सेदारी उसकी उतनी भागीदारी, जो राणा राहुल गांधी का है वो हमारे नेता रेवंत रेड्डी साहब उसको पूरे करने के लिए आगे बढ़ रहे हैं। आज मैं ये बड़े गर्व के साथ बताना चाहता हूँ, पूरे हिंदुस्तान के अंदर अगर कोई सोशल जस्टिस का काम करना चाह रहा है, कोई पिछड़े वर्गों के लिए काम करना चाह रहा है, वो तेलंगाना की सरकार है, हमारे रेवंत रेड्डी साहब की सरकार है बोल के भी मैं यहाँ से बताना चाहता हूँ। फिर एक मरतबा मैं आप सब लोगों को मुबारकबाद पेश करता हूँ, क्योंकि हम लोग एक साल पूरा होने के बावजूद भी आज आवाम के बीच में, लोगों के बीच में काम कर रहे हैं। आज हमारी जिम्मेदारी और भी बढ़ती है, क्योंकि जब जब Congress पार्टी आवाम के अंदर आती है तो जिम्मेदारी बहुत ज़्यादा बढ़ती है, क्योंकि Congress पार्टी हमेशा गरीबों की आवाज़ है। Congress पार्टी गरीबों के लिए ही काम करने वाली पार्टी है। हमारे तरफ से मैं सभी कार्यकर्ताओं को भी बताना चाहता हूँ, सभी लोग यहाँ पे हैं, जो भी लोग मेहनत करें उनको भी बराबर उनका भी हिस्सेदारी है।
Message which you people are sending towards the nation and we can draw the attention of the country. ఇక్కడి నుంచే ది కేంద్ర ప్రభుత్వం యొక్క దృష్టిని కేంద్రీకరించడానికి రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్య
भी देखेंगे तो अमेरिका इतना तरक्की याफ्ता मुल्क होने के बावजूद भी वहाँ के जो सियाह फाम लोग होते हैं उनकी तरक्की के लिए काम करता है। वैसा ही मैं समझता हूँ कि मुल्क की तरक्की के लिए भी सभी को साथ आगे बढ़ना है। जिस तरह हमने इलेक्शन में साथ देकर Congress हुकूमत पे यहाँ पे लाए और जो उम्मीद के साथ यहाँ पे लाए, मैं समझता हूँ कि आपकी वो उम्मीद पर यह हुकूमत खरा उतरेगी।
मैं इसी बात के साथ अपनी बात को ख़त्म करता हूँ और उम्मीद करता हूँ कि आप लोग का भरोसा, आप लोगों की उम्मीद, आप लोगों का जो एतमाद है।
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Uh, Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Ashwin బాబుని మాట్లాడుతున్నాను. Please subscribe to City Light News.
Hi, I'm Digangana Suryavanshi. Please subscribe to City Lights.
Hi, నేను Shyamala. Please subscribe City Light E News.
Hi, నేను మీ Ashwini Sri. So please do subscribe City Light E News.
Hi, this is Priyanka Upendra. Please do subscribe to City Light News.
City Light ఈ ఛానల్కి ప్రేక్షకులందరినీ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Don't forget to subscribe to City Lights channel. God bless you.
Hi, నేను మీ Manas Nagulapalli. Please like, share and subscribe to City Light News. Thank you.